శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీనివాస మంగాపురంలో సూర్యప్రభ వాహనం స్వామి అమ్మవార్లను ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు.
శ్రీనివాస వెంకటేశ శ్రీనివాస మంగాపుర మహాక్షేత్రంలో అద్భుతమైనటువంటి దివ్య తేజస్సుతో ప్రకాశించేటువంటి వెంకటాచలపతి సూర్యప్రభ వాహనాన్ని అధిరోహించి శంఖభృత్ నందకీ చక్రీ శాంగధన్వా గదాధర రథాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధ శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి వనమాలి గదీ శాంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు అని ఆ శంఖచక్ర గదాధారి అయినటువంటి స్వామి ఈనాడు సప్తాశ్వరథమారూఢం శ్వేతపద్ర శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అన్నట్లుగా ఆ ఎర్రని మాలికలు ధరించినటువంటి కోమలాతి కోమలులు, ముగ్ధమోహన సౌందర్య స్వరూపులు.